రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతభిస్సేదసాదనం శ్రీమహాగణాధిపతయే నమః. ఏతావానస్య మహిమా అధో వ్యాయాగశ్చ పురుషః బృహదాజ్యం అశోకస్యాగశ్చక్రే వాయవ్యాన్ ఆరణ్యాం గ్రామ్యాశ్రయే తస్మాద్యజ్ఞాः సర్వహుతः దేవాయద్యజ్ఞం దన్వామ.
ఓం హాం హోం శివాయ స్వాహ. ఓం హాం హోం శివాయ స్వాహ. ఓం హాం హోం శివాయ స్వాహ. ఓం హాం స్వాహ. ఓం హాం హోం శివాయ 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 స్వాహ.
కంటేపల్లి గ్రామంలో ఈరోజు అనేక దేవుళ్ళకి సంబంధించిన స్థానాలు, శంకుస్థాపనలు అన్నీ, ధ్వజస్తంభం ప్రతిష్ట అన్నీ జరిగినాయి. దానికి ఏంటంటే గోనుబోయిన ప్రసాద్ పెద్ద సహాయం, పూర్వ గ్రామస్తులందరి సహకారం. ఒకటి ఒకటి శ్రీ కామాక్షిదేవి సమేత ఏకాంబరేశ్వర స్వామి ఆలయంలో ధ్వజస్తంభం ప్రతిష్ట. అక్కడ వాళ్ళు చెప్పినారు, ఆ పాత ధ్వజస్తంభం తీస్తే ఎప్పుడో పద్దెనిమిది వందల ముప్పై నుంచి పద్దెనిమిది వందల తొంభై ఐదు వరకు ఉండే నాణేలు కనపడ్డాయి. రెండు వేల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించిన దేవాలయం అది. ఈరోజు ధ్వజస్తంభం ప్రతిష్ట జరిగింది. అట్లే పడమటి గిరిజన కాలనీలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట. మూడు, తూర్పు గిరిజన కాలనీలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి భూమి పూజ. హరిజన కాలనీలో శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం నిర్మాణానికి ఆయన సైటు దాదాపు ఒక అర ఎకరా స్థలం కొనిచ్చాడు. దానికి కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. నేనేమంటానంటే ఇన్ని దేవుడి కార్యక్రమాలకి మేజర్ రోల్ ప్రసాద్, కొరవ గ్రామస్తుల సహకారం. ఒకటి గిరిజనవాడ ఎస్సీ కాలనీలో పేదోళ్ళు ఉంటారు, వాళ్ళకి దేవాలయాలు మీద భక్తి అన్నీ ఉన్నా వాళ్ళు కొట్టి కట్టించుకోలేని పరిస్థితిలో ఉంటారు. నేను ఒక మాట చెప్పాను, కామన్ గుడ్ ఫండ్ కింద ఎవరైనా సరే ఇప్పుడు దేవస్థానం టిటిడి కింద ఐదు లక్షలు ఇప్పిస్తాం. ఎవరైనా ఒక ఐదు లక్షలు మొబిలైజ్ చేసుకున్నారు, కామన్ గుడ్ ఫండ్ కింద ఐదుకి పది లక్షలు వస్తుంది, అంటే పదిహేను లక్షలు అవుతాయి. పది లక్షలు వాళ్ళు మొబిలైజ్ చేశారు, పది లక్షలు ఆడ కడితే ఇరవై లక్షలు వాళ్ళు ఇస్తారు, ముప్పై లక్షలు అవుతాయి. అటువంటిది కూడా ఆలోచించండి గ్రామస్తులు అని చెప్పి చెప్పాను. ఏదేమైనా ఒక మంచి కార్యక్రమాలు ఈరోజు కంటేపల్లిలో ఇన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం ఆ భగవంతుడి ఆశీర్వాదాలుగా మేము భావిస్తున్నాం.